హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్ గురించి ఒక ఐడియా రావాలంటే ఒకసారి ప్లేలిస్ట్కి వెళ్ళి చెక్ చేయండి. ఈరోజు మన టాపిక్ వచ్చి జైన మతం అండి. మనం ఇంతకుముందు బౌద్ధ మతం సంబంధించినవి సింధు నాగరికత, వేద నాగరికత ఇవన్నీ వీడియోస్ కూడా మన ఛానల్ అయితే పోస్ట్ చేసి ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. మనం అయితే ఇప్పుడు జైన మతంలోకి వచ్చామండి. ఇది మనకి part1 video కింద అప్లోడ్ చేశానండి. మనకి జైన మతం అంటే దీన్ని ఇంకా వేరే ఏమని పిలవచ్చు అంటే శ్రమణ కుల మతం అని కూడా పిలవచ్చండి. జైన మతాన్ని శ్రమణ కుల మతం అని కూడా పిలవచ్చు అనమాట. అయితే జైన మతంలో మనకి జైన మతం గురించి తెలుసుకునేటప్పుడు ఇందులో మనం నేర్చుకోవాల్సినటువంటి టాపిక్స్ ఏంటంటే జైన సాహిత్యం, జైన తీర్థంకరులు లేదా శ్రమణులు, వర్ధమాన మహావీరుడి గురించి తెలుసుకోవాలండి. జైన మత రాజపోషణ గురించి తెలుసుకోవాలి. అంటే ఏ ఏ రాజులు జైన మతానికి ఏమైనా సేవ చేశారా ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలండి. నెక్స్ట్ జైన పుణ్యక్షేత్రాల గురించి తెలుసుకోవాలన్నమాట. జైన పుణ్యక్షేత్రాలు కొన్ని ఉన్నాయండి ఇంపార్టెంట్వి, వాటి గురించి తెలుసుకోవాలి. నెక్స్ట్ జైన మతం ముఖ్య లక్షణాల గురించి తెలుసుకోవాలి. అసలు జైన మతం అసలు ఏంటి ముఖ్య లక్షణాల గురించి తెలుసుకోవాలన్నమాట. అందులో ఏం లక్షణాలు ఉంటాయి, ఏం ఫాలో అవుతారు ఏంటి అనేసి. నెక్స్ట్ జైన మతం భారతదేశానికి చేసినటువంటి సేవ ఏమైనా ఉందా, అదే మనకి జైన మతానికి భారతదేశానికి చేసిన జైన సేవ ఏమైనా ఉంది, అవి కూడా డిస్కస్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనకి జైన పరిషత్తుల గురించి తెలుసుకోవాలి. మనకి బౌద్ధ మతం గురించి తెలుసుకున్నప్పుడు ఏంటంటే బౌద్ధ మతంలో ఏమన్నామంటే బౌద్ధ సంగీతులు అన్నాం. అంటే అక్కడ మీటింగ్స్ని బౌద్ధ సంగీతులు అన్నాము. ఇక్కడ జైన మతం వచ్చేటప్పటికి జైన మతం ఏమైనా మీటింగ్స్ ఉన్నాయి, వాటిని ఏమంటారు అంటే జైన మతంలో ఉన్నటువంటి మీటింగ్స్ని జైన పరిషత్తులు అంటారనమాట. సో మనం వాటి గురించి కూడా తెలుసుకోవాలన్నమాట. నెక్స్ట్ పంచ సిద్ధాంతాలు అంటే ఏంటో తెలుసుకోవాలి. త్రిరత్నాలు అంటే ఏంటో తెలుసుకోవాలండి. అంటే ఇవన్నీ జైన మతంలో మనకు కనిపించేటువంటి అవన్నీ ఉంటాయండి. కొన్ని పదాలు ఉంటాయి, అవి ఏంటి తెలుసుకోవాలన్నమాట వాటి గురించి. నెక్స్ట్ సకల పురుష సిద్ధాంతం అంటే ఏంటో తెలుసుకోవాలన్నమాట. ఇవన్నీ తెలుసుకుంటే మనకి జైన మతం అనేటువంటిది కంప్లీట్ అవుతుందన్నమాట. అయితే మనకి ఇప్పుడు ఫస్ట్ టాపిక్ ఏంటంటే జైన మతం సాహిత్యం గురించి తెలుసుకుందామండి. అసలు ఇంకోటి ఏంటంటే జైన మతంలో మనకి ఏ వాదం ఉంటుందని అడగచ్చండి. అనేకాంతవాదం ఉంటుంది. జైన మతంలో ఉండే వాదం అనేకాంతవాదం. నెక్స్ట్ వర్ధమాన మహావీరుడు చేసినటువంటి బోధనలు ఏమంటారంటే బోధనలు మనకి ఏ భాషలో ఉన్నాయంటే అర్ధమాగధి భాషలో ఉన్నాయన్నమాట. ఇది కూడా బిట్టు అడగచ్చండి. వర్ధమాన మహావీరుడు చేసిన బోధనలు మనకి అర్ధమాగధి భాషలో ఉన్నాయి. అంటే మనకి అర్ధమాగధి భాష అంటే ఏంటంటే హిందీ భాషలో ఉన్నటువంటి ఒక మాండలికం అనమాట. అంటే స్లాంగ్స్ ఉంటాయి కదండి మనకి. ఇప్పుడు కోస్తా వైపు ఒక స్లాంగ్ మాట్లాడతారు, శ్రీకాకుళం ఒక స్లాంగ్ మాట్లాడతారు, రాయలసీమ ఒక స్లాంగ్ మాట్లాడతారు. అలా మనకి అర్ధమాగధి భాష అనేటువంటిది ఒక స్లాంగ్ అనమాట. ఆ స్లాంగ్లో ఆ మాండలికంలో వర్ధమాన మహావీరుడు అయితే మనకి బోధనలు చేశారనమాట. మనకి జైన మతం అనగానే 24 మంది తీర్థంకరులు ఉంటారండి. అందులో 24వ వ్యక్తి ఎవరంటే వర్ధమాన మహావీరుడు. ఆయన వల్లనే మనకి జైన మతం అనేటువంటి దానికి అంత పాపులారిటీ వచ్చిందనమాట అండి. సో ఈయన చేసిన బోధనలు అర్ధమాగధి భాషలో ఉన్నాయన్నమాట. అది హిందీ ఏ మాండలికం అని కూడా అడగచ్చండి. కాబట్టి హిందీ భాషలో ఉన్నటువంటి ఒక మాండలికం. మనకి ఇప్పుడు తెలుగులోనే రాయలసీమ వారు ఒక స్లాంగ్లో మాట్లాడతాం, కోస్తా వాళ్ళు ఒక స్లాంగ్లో మాట్లాడతాం, శ్రీకాకుళం సైడ్ అటు సైడు ఒక స్లాంగ్లో మాట్లాడతాం కదండి. అలాగే హిందీ భాషలో ఒక స్లాంగ్, ఒక మాండలికం అనమాట అర్ధమాగధి భాష అంటే. నెక్స్ట్ జైన సాహిత్యం. జైన సాహిత్యం తీసుకుంటే అసలు మనకి ఫస్ట్ టాపిక్ మన జైన సాహిత్యం అంటే మనకి ఇందులో జైన మతంలో జైన సాహిత్యం అనేది ఫస్ట్ టాపిక్ అనమాట. మనకి జైన మతం గురించి మనకు తెలుసుకునేడానికి సంబంధించినటువంటి ఆధారాలు జైన సాహిత్యం. మనకి అసలు జైన సాహిత్యంలో ఏమున్నాయి? జైన సాహిత్యంలో ఫస్ట్ అంగాలు ఉన్నాయి, ఉపాంగాలు, మూల సూత్రాలు, చేది సూత్రాలు, ప్రకరణలు. వీటిని ఏమంటారంటే జైన సాహిత్యం అంటారు. ఇంకోటి ఏంటంటే ఇవి ప్రాకృత భాషలో ఉన్నాయండి. మనం బౌద్ధ సాహిత్యం తీసుకుంటే మనకి పాలీ భాషలో ఉన్నాయి, జైన సాహిత్యం ప్రాకృత భాషలో ఉన్నాయి. మనం జైన మతం అలాగే బౌద్ధ మతం కంటే ముందు డిస్కస్ చేసుకున్నది ఏంటండి, ఆర్య నాగరికత గురించి డిస్కస్ చేసుకున్నాం. అక్కడ ఆర్య నాగరికతకు సంబంధించిన ఏంటండి మెయిన్ బుక్ మనకి ఋగ్వేదం, వేదాలు. అవి మనకి సంస్కృతంలో ఉన్నాయి. కాబట్టి సంస్కృతాన్ని ఎవరు పఠిస్తారంటే ఎక్కువగా బ్రాహ్మణులు. మనకి జైన మతం బౌద్ధ మతం రెండూ కూడా మనకి బ్రాహ్మణులకి వ్యతిరేకంగా వచ్చినవి. కాబట్టి వాళ్ళు యూజ్ చేసిన భాషను వీళ్ళు యూజ్ చేయడానికి ఇష్టపడలేదు. వీళ్ళు వాడుక భాషని యూజ్ చేస్తారన్నమాట. సో అందుకని చెప్పి మనకి బౌద్ధ మతంలో పాలీ భాషని ఉపయోగిస్తే జైన మతంలో ప్రాకృత భాషను ఉపయోగించారనమాట. అదే దానికి రీజన్ ఏంటని అడుగుతారు. ప్రాకృత భాషను ఉపయోగించడానికి రీజన్ మన కాన్సెప్ట్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ అడిగినప్పుడు మనకి కాన్సెప్ట్ తెలియాలండి. నిన్న నేను మొన్న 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 వీడియోస్ నేను పోస్ట్ చేశానండి, క్వశ్చన్స్ అని చెప్పాను. అయితే నేను దానికి సంబంధించి బౌద్ధ మతానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ పోస్ట్ చేశానండి. వీలైతే ఎవరైనా ఆన్సర్ చేయండి అని కూడా చెప్పాను. అయితే అందులో క్వశ్చన్ నేను అడిగానండి, ఎవరి కాలంలో అంటే ఏ రాజు కాలంలో గౌతమ బుద్ధుడు అనేటువంటి వారు భగవత్ స్వరూపుడిగా కీర్తింపబడ్డారు లేదంటే పూజింపబడ్డారని చెప్పి నేను ఒక పోస్ట్ చేశానండి క్వశ్చన్. 71% అని నేను అక్కడ ఆన్సర్ పెట్టే టైం చూస్తే 71% అందరూ అశోకుడు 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 అని పెట్టేశారు. అక్కడ మీకు కాన్సెప్ట్ నేను చెప్పాను మీకు ఆల్రెడీ, బట్ కాన్సెప్ట్ మీకు అర్థం కాలేదో లేకపోతే మీరు అర్థం చేసుకోవడంలో ఏమైనా పొరపాటు పడ్డారో తెలియదు కానండి, 71% అందరూ అశోకుడు అని పెట్టారు. కానీ ఆన్సర్ వచ్చి కనిష్కుడు. 17% మాత్రం కనిష్కుడు అని చెప్పి ఆన్సర్ చేశారండి. దానికి కనిష్కుడు ఆన్సర్. దానికి నేను వివరణ కూడా నేను అక్కడ కామెంట్లో పెట్టానండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి ఎవరైనా చెక్ చేయకపోతే. కాబట్టి మనం కాన్సెప్ట్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ అడిగినప్పుడు మనం దొరికేస్తామండి, త్వరగా మనం ఆన్సర్ చేయలేము. అది ఎందుకు హీనయానం బౌద్ధయానం చెప్పినప్పుడు నేను చెప్పాను అనమాట. సో ఎప్పుడు హీనయానం బౌద్ధయానం విడిపోయింది? నాలుగో బౌద్ధ సంగీతం వచ్చేటప్పుడు విడిపోయింది. అప్పుడు హీనయానం బౌద్ధయానం అనేటువంటి రెండు కాన్సెప్ట్స్ మనకి బౌద్ధ మతంలో బయటకు వచ్చాయి కాబట్టి అక్కడ హీనయానం వాళ్ళు ఏం ఫాలో అవుతారో, మహాయానం ఏం ఫాలో అవుతారు అవి తెలిస్తేనే మనకు కాన్సెప్ట్ తెలిస్తేనే ఆన్సర్ చేయగలుగుతారండి.
కొంచెం డెప్త్గానే నేర్చుకోవాలండి. నేను మీకు క్లాసెస్ కూడా నేను డెప్త్గానే చెప్తున్నాను. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీ అందరికీ కొంచెం క్లియర్గా అర్థం చేసుకుంటే 1కి 2 సార్లు, 2కి 3 సార్లు అలా ఎక్కువ సార్లు చదివితే మాత్రం మన కాన్సెప్ట్ అది అర్థమవుతుంది. మనం ఫస్ట్ టైం చదివినప్పుడు ఒక రకంగా మనకి ఐడియా వస్తుంది దేని మీద అని. అదే ఇంకొకసారి చదివామనుకోండి మనకి ఇంకొంచెం వేరే ఆలోచన వస్తుంది. అంటే దీని మీద ఇది ఇక్కడ అని కొంచెం అంటే కొంచెం మన మైండ్ సెట్ కొంచెం చేంజ్ వస్తుంది. మనం చదివిందే చదువుతున్నప్పుడు మనం ఇంకొంచెం డెప్త్గా అర్థం చేసుకోవడానికి వీలవుతుందండి. ఇలా ప్రాక్టీస్ బిట్స్ చేసినప్పుడు ఇంకొంచెం మనం షార్ప్ అవుతాం అనమాట అండి. స్మార్ట్ వర్క్ చాలా ఇంపార్టెంట్ అండి మన కాంపిటేటివ్ ఫీల్డ్ అనేటువంటిది. అది మనం రివిజన్ బై రివిజన్ చేయడం వల్ల మనకి ప్రాక్టీస్ బిట్స్ చేయడం వల్ల మాత్రం మనకి కొంచెం ఇంప్రూవ్ అవుతాయండి బాగానే. ఓకే అండి, ఒకసారి కాన్సెప్ట్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి. మీ మోటివేషన్ వల్లే మన వీడియోలు ఇంకొంచెం త్వరగా ముందుకు వెళ్తాయండి, అర్థం చేసుకోండి. నేనైతే మీకు బెస్ట్ అయితే ఇస్తున్నానండి. నా ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మనకి అంగాలు. అసలు అంగాలు అంటే ఏంటంటే మనకి అంగాలు బౌద్ధ మతంలో సారీ అండి జైన మతంలో 12 ఉంటాయన్నమాట. వీటిని స్థూలభద్రుడు మొదటి జైన పరిషత్తులు సంకలనం చేశారన్నమాట. అయితే అంగాలు ఏంటంటే ఇది మొదటి జైన పరిషత్తులో సంకలనం చేశారు అంగాలను. ఎవరు? స్థూలభద్రుడు అనమాట. అంగాలు అంటే జైన మత గ్రంథాలు అనమాట. అంగాలు జైన మత గ్రంథాలు. సో మనకి అంగాలు దేనికి సంబంధించిన అడగచ్చు, బౌద్ధ మతం, హిందూ మతం ఇలా ఇస్తారండి ఆప్షన్స్ మనకి. సో ఇది జైన మతానికి సంబంధించినవి అనమాట అంగాలు అనేటువంటివి. ఇది ఒక బిట్ అండి. క్రీస్తు పూర్వం 4వ శతాబ్దంలో మనకి పాటలీపుత్రంలో భద్రబాహువు, స్థూలభద్రుడు వీరిద్దరు అధ్యక్షన మొదటి జైన సంగీతి జరుగుతుందన్నమాట. అక్కడ మనకి బౌద్ధ మతం వచ్చినప్పుడు 4 సంగీతాలు ఇది మొదటి జైన పరిషత్ అండి, సంగీత కాదు, సారీ నేను తప్పు నోట్ చేశాను. మొదటి జైన పరిషత్ జరుగుతుందన్నమాట. భద్రబాహు స్థూలభద్రుడు అధ్యక్షన జరుగుతుంది. నెక్స్ట్ మనకి జైన మత తీర్థంకరులు తీసుకుంటే ఇది చూడండి, మనకి వేద నాగరికత అనేది ఎక్కడ ఉందండి? 1500 BC నుంచి 600 BC మధ్యలో మనకి తొలి వేదకాలం, మధ్య వేదకాలం అనేటువంటివి, అంటే రెండు కలిపి వేద నాగరికతగా మనకి చెప్పుకుంటామండి. సో మన తొలి వేదకాలంలో మనకి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు ఉంటారండి, ఎక్కువగా 3 కులాలు ఉంటారు. మళ్ళీ వేదకాలం వచ్చేటికి శూద్రులు వస్తారనమాట. సో మనకి ఏంటంటే ఈ శూద్రులే వీటిని జైన మతాన్ని, బౌద్ధ మతాన్ని ఎక్కువగా ఫాలో అయ్యారని చెప్పేసి అంటారండి. ఇంకోటి ఏంటంటే బీసీకి, ఏడీకి, సిఈకి అంటే మనకి కొంచెం కొంతమందికి తేడా తెలియదండి. సో వాళ్ళ కోసం చెప్తున్నాను. బీసీ అంటే క్రీస్తు పూర్వం అంటారు, క్రీస్తు పుట్టడానికి ముందునే బీసీ అని అంటాము. క్రీస్తు శకం అంటే క్రీస్తు పుట్టిన తర్వాత దాన్ని ఏడి లేదా సిఈ అనేవారు, ఇప్పుడు ఏడి అని అంటున్నాము. ఎలా పిలుస్తామంట ఏడి సిఈ. బీసీ అంటే క్రీస్తు పూర్వం, ఏడి అంటే క్రీస్తు శకం అనమాట అండి, గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఏంటంటే మనకి జైన తీర్థంకరుల గురించి తీసుకుంటే క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో అంటే 600 BCలో చాతుర్వర్ణ వ్యవస్థ ఉంది సమాజంలో. మొత్తం తొలి వేదనాగరికత టైంలో చాతుర్వర్ణ వ్యవస్థ అనేది ఉన్నది.
అయితే ఈ కాలంలో జైన మతం ఉద్భవించడానికి రీజన్ ఏంటని అడగచ్చండి. మనకి కాన్సెప్ట్లో మనకి బ్రాహ్మణులకు సమాజంలో ఆధిపత్యం ఎక్కువగా ఉండడం వల్ల, బ్రాహ్మణులకి సమాజంలో ఎక్కువ ఆధిపత్యం ఉండడం వల్ల, ఇతర కులాల వారిని తక్కువగా చూడడం వల్ల, వాళ్ళకి వాల్యూ లేకపోవడం వల్ల, మనకి అక్కడ జరిగినటువంటి కొన్ని కొన్ని ఉద్యమాలు లాంటి వల్ల వాటి వల్ల ఏమైందంటే మనకి సమాజంలో మనకు ఆ సమయంలో 62 మతాలు వచ్చాయంటండి. అయితే బ్రాహ్మణులు తప్ప మిగిలిన వర్గాల వారే ఈ ఆధిపత్యాన్ని వ్యతిరేకిస్తూ ఈ మతాన్ని తీసుకొచ్చారన్నమాట. బ్రాహ్మణులు అయితే జైన మతాన్ని కానీ బౌద్ధ మతాన్ని కానీ వాళ్ళు ఫాలో అవ్వలేదన్నమాట. ఎందుకంటే వాళ్ళకి వైదిక మతంలో ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నప్పుడు వేరే మతంలోకి వెళ్ళవలసిన అవసరం వాళ్ళకి లేదు కదండి. అంతే కదా, ఎవరైనా అంతే కదా, ఎక్కడైనా ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు వేరే దానికి వెళ్ళాలని అనుకోరు. వాళ్ళకి ఎప్పుడైనా వేరే వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడు వీళ్ళకి ఇంపార్టెన్స్ తగ్గినప్పుడు మాత్రమే వేరే దానికి వెళ్ళాలనుకుంటారు, అంతే కదండి. సో మనకి వీళ్ళు తప్ప వేరే ఇతర కులాలు మాత్రమే ఈ బౌద్ధ మతం జైన మతం ఫాలో అయ్యారని చెప్పేసి అంటారండి. అయితే మనకి 62 మతాలు వచ్చాయి కదా ఆ సమయంలో వచ్చినటువంటి ఉద్యమాల వల్ల, ఆ సమయంలో వచ్చినటువంటి తిరుగుబాట్ల వల్ల అనుకో, what ever maybe. So మనకి 60 మతాలు ఏమయ్యాయి అంటే తొలి దశలోనే అంతమైపోయాయి అంటండి 60 మతాలు అనేటువంటివి. అయితే 2 మతాలు మాత్రమే మనకి ప్రాచుర్యం పొందాయంట, అవే మనకి బౌద్ధ మతం జైన మతము. ఈ 2 మతాలు కూడా అప్పుడు ఆ సమయంలో ఒకే సమయంలో ఇంచుమించు వచ్చాయండి రెండు కూడా, జైన మతం బౌద్ధ మతం కూడానే. అయితే జైన మతాన్ని ఎవరు స్థాపించారంటే రిషభనాథుడు లేదా వృషభనాథుడు స్థాపించారనమాట. రిషభనాథుడు లేదా వృషభనాథుడు స్థాపించారండి. అయితే ఇతనిది క్షత్రియ వర్గం అవ్వచ్చు అని అంటున్నారనమాట అని చరిత్రకారుల అభిప్రాయం. అవ్వచ్చు అంటున్నారు కానీ అదే క్షత్రియ వర్గం అని చెప్పి అనట్లేదు, అవ్వచ్చు అని చెప్పేసి అంటున్నారనమాట. అయితే మలివేద చివరి దశలో మలివేద కాలం చివరి దశలో బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని వ్యతిరేకించిన వారిని ఏమంటారంటే మలివేద కాలం అంటే 600 BC అంటే 1000 BC నుంచి 600 BC మధ్య కాలంలో ఎవరైతే బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని వ్యతిరేకించారో వారిని ఏమంటారంటే శ్రమణకులు అంటారంటే అండి, శ్రమణకులు అంటారనమాట. అయితే ఈ యొక్క శ్రమణకుల యొక్క శిష్యుల్ని ఏమంటారంటే, అంటే మలివేద కాలంలో మలివేద చివరి దశలో బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని ఎవరైతే వ్యతిరేకించారో వాళ్ళు శ్రమణకులు. ఈ శ్రమణకులకు మళ్ళీ శిష్యులు ఉన్నారంట, వాళ్ళని ఏమంటారంటే గాంధారులు అంటారనమాట. సో మనకి కాలక్రమేణా ఈ శ్రమణకులే ఎవరైతే బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని వ్యతిరేకించారో ఆ శ్రమణకులే తీర్థంకరులుగా మారారనమాట అని మనకి మారిందని చెప్పారు. మరి దాన్ని అది ఎవరు చెప్పారో తెలియాలి కదా. అది దేని ప్రకారం అంటే జైన అనుసృతి ప్రకారం మనకి కాలక్రమేణా ఈ శ్రమణకులే తీర్థంకులుగా మారారని చెప్పేసి అంటున్నారన్నమాట. అయితే ఈ తీర్థంకరులు ఎంతమంది అని అడగచ్చండి, 24 మంది ఉంటారనమాట. వీరిలో ఫస్ట్ తీర్థంకరుడు లేదా స్థాపకులు ఎవరంటే రిషభనాథ లేదా వృషభనాథుడు అనమాట. అంటే మనకి 24 తీర్థంకరులకి కూడా 24 గుర్తులు ఉంటాయండి. వాటిని ఇంపార్టెంట్ మనం గుర్తుంచుకోవాలి. మనకి ఫస్ట్ మాత్రం రిషభనాథుడు, లాస్ట్ అయితే మనకి వర్ధమాన మహావీరుడు అనమాట.
అయితే ఈ వృషభనాథుడికి ఈయనకి ఇద్దరు కుమారులు ఉన్నారనమాట. వాళ్ళు ఎవరంటే భరతుడు ఫస్ట్ బిడ్డండి భరతుడు, రెండవ కుమారుడు బాహుబలి లేదా గోమటేశ్వరుడు. మనకి భరతుడు, బాహుబలి లేదా గోమటేశ్వరుడు అని అంటారనమాట. అయితే ఈ బాహుబలి లేదా గోమటేశ్వరుడు ఉన్నారు కదండి, ఈయన అస్సక లేదా అస్మక, ఇది మనం మహాజనపదాల్లో భాగంగా నేర్చుకున్నామండి. క్రీస్తు శకం 6వ శతాబ్దం నాటి పరిస్థితులకు సంబంధించిన వీడియోలో మనం వీటికి మహాజనపదాల గురించి డీటెయిల్గా నేను అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. బాహుబలి ఈయన అస్సక లేదా అస్మక, ఇది దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక జనపదం. షోడశ మహాజనపదాల్లో దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక మహాజనపదం ఏంటంటే అస్సక లేదా అస్మక. దీనికి రాజధాని పోతన లేదా బోధన. ఇది మనకి తెలంగాణ నిజామాబాద్లో ఉంటుందన్నమాట ప్రజెంట్. సో దాన్ని పాలించారంటే ఎవరో బాహుబలి లేదా గోమటేశ్వరుడు పాలించాడని చెప్పేసి అని అంటారనమాట. అయితే ఈ బాహుబలి విగ్రహాన్ని మనకి పోతన లేదా బోధన అడవుల చుట్టుపక్కల నిర్మించినట్టు అనేక జైన గ్రంథాల్లో ఉందంటండి. అయితే ఈ బాహుబలి విగ్రహం ఒక పెద్ద విగ్రహాన్ని పోతన లేదా బోధన అడవుల చుట్టుపక్కల నిర్మించినట్టు అనేక జైన మత గ్రంథాల్లో ఉంది. కానీ మనకి ఇప్పటికీ కూడా దానికి సంబంధించిన ఆధారం అయితే చరిత్రకారులకి లభించలేదంటండి. అయితే సో మనకి క్రీస్తు శకం 15వ శతాబ్దంలో ఏం చేశారంటే, అంటే మనకి అయినా జైన గ్రంథాల్లో ఉంది, వెతుకు చూస్తారు చాలామంది ట్రై చేశారు దొరుకుతుందేమో ఈయన విగ్రహం అని చెప్పేసి, ఎక్కడ కనిపించలేదు. కాబట్టి ఏం చేశారంటే క్రీస్తు శకము 12వ శతాబ్దంలో ఏం చేశారంటే చాముండరాయ అనేటువంటి అంటే మనకి రాచమల్లుడు రాజు అనమాట. అతని దగ్గర ఉండేటువంటి చాముండరాయ, రాచమల్లుడు అనేటువంటి వాడు పశ్చిమ గాంగ వంశానికి చెందినటువంటి రాజు అనమాట. ఈయన ఈయన దగ్గర ఉండేటువంటి చాముండరాయ అనేటువంటి వ్యక్తి, ఈయన మంత్రి అని అంటున్నారు, కొంచెం సైనిక అధిపతి కూడా అంటున్నారు. అనే ఆయన చాముండరాయ శ్రావణ బెలగోల అంటే మన కర్ణాటకలో అనమాట. శ్రావణ బెలగోల లేదా శ్రావణ బెలగామిలో ఎత్తైనటువంటి గోమటేశ్వర విగ్రహాన్ని నిర్మించారనమాట. ఇక్కడ మనకి ఎక్కడ దొరకలేదు, కానీ ఈయన మా చాముండరాయ అనేటువంటి వ్యక్తి నిర్మించాడని చెప్పేసి అంటున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే ఈ ఇక్కడ విగ్రహం దొరికింది దాన్నే తీసుకెళ్ళి ఇక్కడ ప్రతిష్ఠించారని చెప్పి కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం. మీకు ముందుగా చెప్పాను కానీ చరిత్రకారుల భిన్న అభిప్రాయాలు కొన్ని కొన్ని విషయాలు ఉంటాయని చెప్పేసి. సో చాముండరాయ అంటే దీనికి ఫాలోవర్ అనమాట. సో మనకి ఇంకా జైనమత తీర్థంకరుల గురించి చూసుకుంటే జైన మతంలో ఉన్నటువంటి 24 తీర్థంకరులకి 24 పేర్లు, 24 గుర్తులు ఉన్నాయండి. వాటిని అయితే మనం వరుస క్రమంలో తెలుసుకుందాం. బట్ ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ లేదు మనకి. మనకి ఫస్ట్ది అలాగే 21, 22, 23, 24 ఇవి ఇంపార్టెంట్ అండి బాగానే. చూద్దామండి ఇప్పుడైతే. ఫస్ట్ తీర్థంకరులు వృషభనాథుడు లేదా రిషభనాథుడు, గుర్తు ఏంటంటే ఎద్దు. 2 అజితనాథుడు అంటారండి, ఈయన గుర్తు వచ్చి ఏనుగు. 3 సంభవనాథుడు, గుర్తొచ్చి గుర్రం, అభినందన గుర్తొచ్చి కోతి. 5 సుమతినాథ్ గుర్తొచ్చి కొంగ. 6 పద్మనాభ లేదా పద్మప్రభ అంటారు, ఎర్ర గులాబీ అండి. సుపర్శ్వ. 7 సుపర్శ్వ మనకి స్వస్తిక్ సింబల్ అండి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొంచెం కష్టంగా అడగాలనుకున్నప్పుడు 24 పేర్లు ఇచ్చేసి వీటి గుర్తులు కూడా మ్యాచింగ్ చేయమని కూడా అడగచ్చండి. సుపర్శ్వ స్వస్తిక్. 8 చంద్రప్రభ గుర్తు చంద్రుడు. 9 సువిధ డాల్ఫిన్. కాబట్టి మీరు ఒక ఐడియా పెట్టి చూసుకోండి, మధ్య మధ్యలో ఎక్కడైనా సరే ఈజీగా ఉన్న పేర్లు గుర్తుంచుకొని ట్రై చేయండి. సువిధి డాల్ఫిన్, శీతల కొంచెం, శ్రేయాంశ నీటి ఏనుగు. 12 వసుపూజ్య బర్రె అనమాట గుర్తు. 13 విమలనాథ్ అడవి పంది. 14 అనంతనాథుడు రాబందు. మనకి 15 వచ్చి ధర్మనాథుడు అని అంటారు, ఉడుము అనమాట. ఈయన గుర్తు వచ్చి ఉడుము. 16 శాంతి హస్తిని రాజు అనమాట ఆయన. సో మనకి ఇతనిది వచ్చి దుప్పు అనమాట. శాంతి అన్నీ ఎక్కువ ఏంటంటే నాదుడు అని వస్తుందండి. కుంతు కుంతు అంటే కుంతినాథుడు అనమాట. శాంతినాథ్ అని కూడా అంటారు. శాంతినాథుడు 16. 17 ఏమో మనకి కుంతినాథుడు మేక అనమాట. 18 అరాన్ ఉంది, అరనాథుడు చేప. మళ్ళీ మిథిలరాజు కూతురు కూజ అనమాట. 20 సువ్రత తాబేలు. 21 ఇది ఇంపార్టెంట్ అండి, నేమినాథుడు నీళ్ళు గులాబీ అనమాట ఏంది. 22 అరిష్టనేమి శంఖం. 23 పార్శ్వ పాము. 24 ఇది చాలా చాలా ఇంపార్టెంట్ చూసుకుని, పార్శ్వనాథుడు 23 పాము, మహావీర సింహం అనమాట. ఇలా 24 తీర్థంకరులకి మనకి 24 గుర్తులు అయితే ఉన్నాయండి. ఇంకోటి ఏంటంటే అండి అరిష్టనాథుడు, అదే అరిష్టనేమి మరియు వృషభనాథుడిని ఏంటంటే ఋగ్వేదం ప్రస్తావించింది అనమాట. ఎవరెవరిని ప్రస్తావించింది ఋగ్వేదం అని కూడా అడగచ్చండి బిట్టు. అరిష్టనేమిని, పార్శ్వనాథుడిని, సారీ అరిష్టనేమిని, రిషభనాథుడిని ఫస్ట్ వ్యక్తిని, 22 వ్యక్తిని మనకి ఋగ్వేదం ప్రస్తావించింది. ఇది బిట్ అండి. నేను ఈ రోజు నుంచి ఏంటంటే ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడగాలనుకుంటున్నానండి. అంటే కొంతమంది సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఆన్సర్ చేస్తారనే ఉద్దేశంతో నేను క్వశ్చన్ అయితే చెప్తున్నానండి. ఎవరికైనా మీకు తెలిస్తే కనుక దీనికి ఆన్సర్ చేయండి. మనకి 16 మహాజనపదాలు అని చెప్పేసి అనుకున్నాం కదండి ఇందాక. సో ఈ 16 మహాజనపదాల ప్రస్తావన ఈ క్రింది వాటిలో దేనిలో ఉందని క్వశ్చన్ అయితే అడుగుతున్నాను. మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే కనుక ఆన్సర్ చేయండి. ఏ ఖద్దినికాయ, బి అంగుత్తరనికాయ, సి దిగనికాయ, డి మజ్జియనికాయ. దీనికి ఎవరైనా ఆన్సర్ తెలుసుంటే చెయ్యండి, మీకు తెలుస్తుంది కదండి, తెలియని వాళ్ళు కూడా తెలుస్తుందండి. నా వీడియో కనుక నచ్చుంటే దయచేసి లైక్ చేయండి. Thank you అండి.